Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు మన హృదయాన్ని తాకుతూ, తలుపునొద్ద తడుతూ ప్రతిదీ కూడా మనకు దీవెనకరంగా ఆశీర్వాద పదంలో నడిపించడానికి ప్రతి వాక్కునిచ్చి వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని బలపరుస్తూ ఉండగా ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. జ్ఞాన మార్గంలో నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గంలో నిన్ను నడిపించి ఉన్నాను. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరుగెత్తినప్పుడు నీ పాదములు తొట్రిల్లదు. ఈరోజు దేవుడే మనకు ప్రతి విషయాన్ని బోధిస్తూ నడిపిస్తూ ముందుకు కొనసాగిస్తూ ఉండగా దేవుడు అంటున్నాడు, నేను మాట్లాడే మాటలన్నీ జ్ఞానవంతమైనవి, నేను నడిపించే మార్గములన్నీ కూడా యథార్థవంతమైనవి. ఆ జ్ఞానంను మీరు సొంతం చేసుకొని నడుస్తూ ఉన్నప్పుడు, ఆ యథార్థతను అనుసరించి మీరు నడుస్తూ ఉన్నప్పుడు మీ పాదములు తొట్రిల్లవు, అవి ఇరుకున పడవని దేవుడు సెలవిస్తూ ఉండగా ఈరోజు దేవుడు ఏం మాట్లాడుతున్నాడో శ్రద్ధతో వింటున్నారా? యథార్థతను, ఆ మంచితనాన్ని, ఆ యొక్క నీతి మార్గాన్ని అనుసరించి నడుచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారా? దేవుడు ఒకటి చెప్తుంటే లేకపోతే మరొకటి చేస్తూ మీ సొంత మార్గంలో సొంత ఆలోచనలతో స్వకీయం కోసం పరుగులెడుతూ ఉన్నారా? శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ కూడా స్వకీయ కీర్తి వలన, సొంత ఆలోచనల వలన వస్తాయని బైబిల్ సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు సొంత జ్ఞానం, సొంత తెలివి, సొంత ఆలోచనలు కొన్ని తెలియని శ్రమలు మనకు తెచ్చి పెడతాయి. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను బోధించే బోధైనా, నేను చెప్పే మాటలైనా అవి జ్ఞానవంతమైనవి, యథార్థవంతమైనవి. వాటిని అనుసరించి మీరు నడవడానికి ప్రయత్నించినప్పుడు మీరు ఇరుకున పడరు, మీరు ఇబ్బందులు పడరు, మీరు శ్రమల్లో పడిపోకుండా మీరు రక్షించబడతారని దేవుడు సెలవిస్తూ ఉండగా ప్రతి దినము దేవుని వాక్కు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారా? దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుడు ఎలా నడిపిస్తున్నాడు, ఏం చెప్పి మనల్ని ముందు కొనసాగించాలని ఆశపడుతున్నారని గ్రహించి అనుసరించి నడుచుకోండి. దేవుని అత్యధికమైన కృపా కాపుదల మీకు తోడైండి నడిపించబోతూ ఉండగా సంతోషంగా దేవుని మాటలు అంగీకరిస్తూ ముందుకు కొనసాగుదాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం సొంతం చేసుకుంటున్నారో వారి పట్ల ఈ వాక్కు నూరంతల ఫలింపులోనికి నడిపించయ్యా. వారి అక్కర్ల అవసరతలు అన్నీ తీర్చండి. ఒకవేళ వారి శ్రమలో ఉన్న, ఇరుకుల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న నీ వాక్కు వాటిని విడుదల చేయాలి. వాక్కు పంపించి గాయాలను కట్టయ్యా. వాక్కు ద్వారా వారి జీవితాలు, మార్గాలన్నీ సరళం చేస్తూ మంచి ఉన్నతమైన భవిష్యత్తును వారికి, వారి కుటుంబాలన్నిటికీ దయచేస్తూ నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించండి. ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారందరికీ దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామానికి మహిమకరంగా ముందుకు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి.
ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, దేవుని వాక్కును బట్టి నడుచుకుందాం, విశ్వాసంతో ముందుకు కొనసాగుదాం. 10 మంది 20 మంది షేర్ చేస్తూ ఉండండి, మంచిగా లైక్ చేస్తూ ఉండండి, మంచి కామెంట్స్ పెడుతూ దేవుని నామానికి మహిమకరంగా ముందుకు కొనసాగుదాం. Have a blessed day. Amen.